Hello friends, welcome back to our channel. చాలామందికి తెలియని ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పితృపక్షాలు మనకు అశుభం కాదు. శాపాల నుంచి బయటపడ్డానికి, మన పితృదేవతల ఆశీర్వాదాలు పొందడానికి దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప అవకాశం. అయితే పితృదోషం పోవాలంటే ఏం చేయాలో తెలియక చాలామంది పొరపాట్లు చేస్తున్నారు. అసలు మన జీవితంలోకి దరిద్రం, దురదృష్టం రావడానికి కారణమేంటి? ఈ పితృదోషాల నుంచి బయటపడాలంటే సరైన పద్ధతి ఏంటి అనే విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒకప్పుడు గోపాలుడు అనే గొప్ప విష్ణుభక్తుడు ఉండేవాడు. అతనికి ఎందుకో తెలియకుండా వ్యాపారంలో నష్టాలు, ఇంట్లో గొడవలు, దరిద్రం వెంటాడడం మొదలయ్యాయి. ఆ బాధతో విష్ణుమూర్తిని ప్రార్థించగా ఆయన ఒక సాధువు రూపంలో గోపాలుడి ఇంటికొచ్చారు. గోపాలుడు సాధువుకు గొప్ప సేవలు చేయగా సంతోషించిన సాధువు, నీ బాధకు కారణం నీ ఇంటి ముందు ఉన్న అశుభకరమైన చెట్లే అని చెప్పారు. ఇంట్లో కొన్ని శుభ చెట్లు నాటడం వలనే సుఖం, శాంతి వస్తాయి. తప్పుడు చెట్లు దరిద్రాన్ని తీసుకొస్తాయి అని వివరించారు. ఈ కథలో గోపాలుడు చేసిన పొరపాట్లను మనం ఇప్పుడు పితృదోష నివారణ విషయంలో చేస్తున్న తప్పులతో పోల్చవచ్చు. పితృదోషం అనగానే చాలామంది గూగుల్లో వెతుక్కొని కర్ణాటకనో మహారాష్ట్రనో వెళుతుంటారు. నిజానికి అక్కడ ఒకప్పుడు శాస్త్రీయంగా పూజలు జరిగేవి. కానీ ఇప్పుడది పూర్తిగా ఒక వ్యాపారంగా మారిపోయింది. ఫోన్లో మాట్లాడిన వాళ్ళొకరు, రిసీవ్ చేసుకునేవాళ్లు వేరొకరు, పూజ చేయించే బ్రాహ్మణుడు ఇంకొకరు, ఇలా మొత్తం వ్యవహారం ఒక కాల్ సెంటర్ వ్యవస్థలా తయారైంది. పితృపక్షాలలో రద్దీ ఎక్కువగా ఉండడంతో షార్ట్ కట్లో తూతూ మంత్రంగా పూజలు చేసేస్తున్నారు. పితృదేవతలకు చేయాల్సిన పూజ పురాణోక్తంగా ఉండాలి. కానీ వారికి నచ్చినట్టు కులాల ఆధారంగా యజ్ఞోపవీతం లేనివారికి వేరే పద్ధతిలో చేస్తున్నారు. పుట్టిన తర్వాతే కదా కులం, చనిపోయిన తర్వాత కాదు. చనిపోయిన వారందరూ పితృదేవతలే. వారికి ఒకే రకమైన ఆరాధన జరగాలి. ఈ దౌర్భాగ్యం అంతా మనకెందుకు? ముఖ్యంగా చాలామంది అమావాస్య రోజున పూజ చేయించుకుందామని వెళుతుంటారు. శివరాత్రి రోజు శివాలయంలో ఎంత రద్దీ ఉంటుందో అమావాస్య రోజు కూడా అంతే రద్దీ ఉంటుంది. దానివల్ల భంగపడమే తప్ప శాస్త్రీయమైన పూజ జరగదు. పితృదోష నివారణకు సరైన మార్గం. పితృపూజ అనేది ఒక గంటలో పూర్తయ్యేది కాదు. శాస్త్రీయంగా జరగాలంటే కనీసం మూడు నుంచి నాలుగు గంటలు పడుతుంది. అప్పుడే ఆ పూజకు సంపూర్ణ ఫలితముంటుంది. ఈ పూజలో పాల్గొనేవారు కోపంతో, అపనమ్మకంతో ఉండకూడదు. డబ్బులు అనవసరంగా ఖర్చు పెడుతున్నామే అని ఆలోచించడం కూడా సరికాదు. ఈ పూజలో నమ్మకం, నిజాయితీ, శ్రద్ధ చాలా అవసరం. పితృదేవతల ఆగ్రహానికి గురైతే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లవుతుంది. అందుకే ప్రశాంతమైన మనస్సుతో పూజలో పాల్గొనాలి. మరి అనారోగ్యంతో ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు లేదా ఇతర కారణాల వల్ల రాలేకపోతే ఏం చెయ్యాలి అనే సందేహం మీకు కలగొచ్చు.
మన శాస్త్రం అందుకు ఒక వెసులుబాటిచ్చింది. ఒక బ్రాహ్మణుణ్ణి కర్తగా పెట్టుకుని పూజ చేయించవచ్చు. అయితే అందుకు తండ్రి లేని బ్రాహ్మణుడు దొరకాలి. అలా కర్తగా పెట్టుకున్న వారికి కూడా సంపూర్ణ ఫలితం లభిస్తుంది. శాస్త్ర ప్రకారం పితృదేవతలకు అత్యంత ఇష్టమైనది త్రయోదశి తిథి, మఖ నక్షత్రం. ఈ విషయాలను శ్రద్ధగా పాటించి ఈ పితృపక్షాలలో మీ పితృదేవతల ఆశీర్వాదం పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అవసరమైన వారికి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.